హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఓల్సీలో ఉన్న ఒక ప్రోడక్ట్ కాల్షియం రిచ్. ఈ కాల్షియం రిచ్ అనేది ఒక ఆయుర్వేదిక్ సప్లిమెంట్స్. ఇది హెల్త్కు అండ్ దీనికి ఇది వచ్చేసి మనకి ఎముకలు గట్టిగా ఉండడానికి, అలాగే పంటి నొప్పి ఉన్న వాళ్ళు దీన్ని యూజ్ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 325 రూపాయలు, 325 రూపీస్ ఇది దీని కాస్ట్. దీన్ని వాడుకోవడం వలన ప్రయోజనాలు ఏంటి, బెనిఫిట్ ఏంటి? ఇది వచ్చేసి మనకి పూర్తిగా ఆయుర్వేదిక్ సప్లిమెంట్ అనమాట. ఇది ఎవరైనా సరే కాల్షియం లోపం ఎవరికైతే ఉందో వాళ్ళు ఎవరైనా సరే దీన్ని వాడవచ్చు. ఆ లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా సరే వాడవచ్చు. కాల్షియం రిచ్ అనేది ఇది ఎముకలు మరియు దంతాల ఆరోగ్యానికి మెరుగుపరచడానికి రూపొందించబడిన ఒక సప్లిమెంట్. ఇది బలమైన ఎముకలు నిర్మాణానికి మరియు అవసరమైన అన్ని ముఖ్యమైన పోషకాలను అందిస్తుంది. ఎముకల దృఢత్వాన్ని మరియు ఖనిజ కణజాలను పెంచుతుంది. వృద్ధాప్యానికి సంబంధించిన ఎముకల నష్టాన్ని నివారిస్తుంది. ఎముకలు వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. దంతాల ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. ఎక్కువ పంటి నొప్పితో బాధపడుతున్న వాళ్ళు దీన్ని వాడుకోవచ్చు. నరాలు మరియు కండరాల పనితీరును మెరుగుపరుస్తుంది. రోగ నిరోధక శక్తి వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అలాగే రక్తపోటును నియంత్రిస్తుంది. గుండె ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. గుండెకు ఏదైతే మనకు కావాలనో సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ కూడా మనకి ఇది కాల్షియం తక్కువ ఉండడం వలన సర్క్యులేషన్ కాదనమాట. దాన్ని కూడా మనకి ఇది మెరుగుపరుస్తుంది. ఇందులో ముఖ్యమైన పదార్థం ఏంటంటే కాల్షియం కార్బోనేట్ ఉంటుంది. ఎముకల మరియు దంతాలకు అవసరమయ్యే ముఖ్య ఖనిజ లవణాలు ఉంటాయి. విటమిన్ D3 calcium పోషణ మెరుగుపరుస్తుంది. మెగ్నీషియం కూడా దీంట్లో ఉంటుందన్నమాట. ఎముకల ఆరోగ్యానికి ముఖ్యమైన మెగ్నీషియం అనమాట. ఇది రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ 60 ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఉదయం సాయంత్రం ఇది దీన్ని తిన్న తర్వాత వాడుకోవాలి. Thank you.